హలో అండి, welcome back to our channel. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా అని నేనైతే ఇల్లంతా శుభ్రం చేసుకుందామని అనుకున్నాను. ఇక రెండు మూడు రోజుల్లో అయితే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అందుకే నేనైతే ఇల్లు మొత్తం క్లీనింగ్ చేశాను. రోజు రో ప్రతిరోజు నేను సెల్ఫులు ఇల్లు మొత్తం క్లీన్ చేద్దాం చేద్దాం అని అనుకోవడమే, కానీ బద్ధకంతో అయితే రోజు రోజు పెండింగ్ వేసుకుంటూనే వచ్చాను. ఇక శ్రావణ మాసం వస్తుందని ఇక తప్పదు కదా అనేసి ఈరోజైతే నేనైతే మొదలు పెట్టేస్తాను. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు సాంగ్స్ వింటూ పని చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అసలు ఇంత పని చేశామా అని కూడా అనిపిస్తుంది. నాకైతే అలాగే ఉంటుంది. నేను ఇల్లు క్లీనింగ్ మొదలుపెట్టినప్పటి నుండి సాంగ్స్ పెట్టి విన్ వింటూనే పని చేశాను. మైండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే చేసే పని కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నాకైతే ఇలాగే ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే సెల్ఫ్లన్నీ అలా ఊడుస్తున్నాను. ఇల్లు మొదలు పెట్టడం అంటే చాలా కష్టం నాకైతే, నిజంగా నాకైతే చాలా బద్ధకం. అయినా తప్పదు కదా లేడీస్కి. నేనైతే ఉదయం టీ తాగి మొదలుపెట్టాను. నా పని కంప్లీట్ అయ్యే వరకు ఫోర్ అయింది. ఫోర్ వరకు నేనైతే ఏం కూడా తినకుండానే ఉన్నాను. ఎప్పుడెప్పుడు పని అయిపోతుందా, ఏదైనా పని మొదలు పెడితే మాత్రం అస్సలు ఆకలి కాదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు పని ఫస్ట్ కంప్లీట్ అవుతుందా లేదా అని దాని మీదనే ఉంటుంది. అలాగే నేను కూడా అలాగే చేశాను. ఇక మొత్తానికైతే ఒక బెడ్రూమ్ అయితే అలా క్లీన్ చేశాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఉన్నాను కాబట్టి నాకు మరీ అంత ఎక్కువ అయితే డస్ట్ అయితే ఏం లేదు. ఇక ఎలాగో శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా అని అలా కొంచెం కొంచెం అయితే ఉంటే అంత క్లీన్ అయితే చేసుకున్నాను. ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యే ముందే నేనైతే గిన్నెలన్నీ మొత్తం కడిగేసి మొత్తం పైన అయితే పెట్టేసి కొంచెం అప్పుడు కూడా ఇల్లంతా క్లీన్ చేశాను కాబట్టి నాకు ఇప్పుడు అంత పెద్దగా అయితే ఏం అనిపించలేదు. ఇప్పుడు ఈజీగా అయిపోయింది. నేనైతే మధ్యాహ్నంకి అయితే చికెన్ వండుకున్నాము. ఇక సింకులో అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇక గిన్నెలు కూడా కడిగేశాను.
తొందరగా అయిపోతుందని మొదలు పెడతాం కానీ గంట గంటన్నర అనుకున్న త్రీ అవర్స్ అయితే అవుతుంది. నేనైతే ఇంకె ఇంకెప్పుడు ఇంకెప్పుడు అవుతుందా అని అయితే అనుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ చూసేసరికి ఫ్రిడ్జ్ కూడా బాగాలేదు. ఫ్రిడ్జ్ కూడా కడగాలి, కానీ ఇప్పుడైతే ఓపిక లేదు, మెల్లిగా కడగాలని అని అనుకున్నాను. బయటకు వెళ్ళి చూసేసరికి అయితే చాలా వర్షం పడుతుంది. చాలా అంటే చాలా విపరీతంగానే ఉంది. ఇక నేనైతే ఆ వర్షంలో అయినా బట్టలు కూడా పిండేశాను. తప్పదు కదా, వర్షం కొట్టినా కూడా బట్టలు రోజు రోజుకి ఉంచుకుంటే ఇంకా చాలా ఎక్కువైపోతాయి, మళ్ళీ మనకే ఇబ్బంది. అందుకోసం అయితే అయినా వర్షంలో కూడా బట్టలు కూడా పిండాను. అమ్మయ్య బట్టలు అయిపోయాయి అనుకునేసరికి ఇక ఆరేయడం ఉంటుంది. అవి పిండడం ఒక ఎత్తు అయితే అవి ఆరేయడం ఇంకో ఎత్తు. ఇక తప్పదు కదా. ఇక బట్టలు అయితే తీసేసుకొని అలా బిల్డింగ్ పైకి అయితే వెళ్తున్నాను. సెకండ్ ఫ్లోర్ ఎక్కి వచ్చేసరికి నా పని అయిపోతుంది. అయినా వర్షంలో బిల్డింగ్ ఎక్కాలంటే ఫస్ట్ మెట్ల దగ్గర జారుతుంది. అయినా మెల్లిమెల్లిగా బట్టలు తీసేసుకొని అయితే అలా పైకి అయితే వెళ్ళాను.
ఫస్ట్ టైం మెట్లను చూస్తున్నాను నేను, ఎంత దూరం ఎక్కాలా అని. అలా అయితే పట్టుకొని అయితే మెల్లిమెల్లిగా ఎక్కుతున్నాను. ఎవరైనా సరే ఇంట్లో ఒక పని అని పెట్టుకుంటాం, అసలు ఆ పని అయిపోయాక మన ఇంకో సైడ్ చూసేసరికి అయితే బట్టలు కనిపిస్తాయి. బట్టలు కనిపించేసరికి ఇంత పని చేసి అలా బట్టలు పక్కన ఉంటే అస్సలు నచ్చదు కదా లేడీస్కి. ఆ బట్టలన్నీ క్లీన్ చేసి గిన్నెలన్నీ కడుగుతాం. ఒక పని చేసినామంటే అంతటితో అస్సలు ఆగం, మొత్తం క్లీనింగ్ అయ్యే వరకు అస్సలు మనసున పట్టదు. ఇక మొత్తానికైతే నేను పైన బట్టలు అయితే ఆరేసాను. పైనుంచి కిందికి చూస్తే అమ్మో అనిపించింది, చాలా వర్షం కూడా పడుతుంది. ఇక అలా కాసేపు అయితే పైననే ఉన్నాను, పైనుంచి కొంచెం అలా అయితే వీడియో తీశాను. ఇక బట్టలు అయితే ఆరేసి ఇక మళ్ళా కిందికి వెళ్ళాలి. ఇక మెల్లిమెల్లిగా కిందికి అయితే వస్తున్నాను. చూడండి ఎంత బాగుంది కదా. పైనుంచి కిందికి చూస్తే అయితే విపరీతంగా భయం వేస్తుంది నాకైతే. అలా అయితే ఇక మెల్లిగా కిందికైతే వచ్చేసాను. ఇంట్లో క్లీనింగ్ పని మొదలుపెట్టినప్పుడు బయట వర్షం పడితే మాత్రం అంత చిందర వందరగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే పిండిన బట్టలు ఆరవు, ఏమన్నా గిన్నెలు కడిగేసిన గిన్నెలు ఆరవు, అంత ఏదోలాగా అనిపిస్తుంది. నాకైతే అస్సలకి అలా నచ్చదు. మంచిగా ఎండ కొట్టాలి అనిపిస్తుంది.
కానీ వర్షాకాలంలో వర్షం తప్ప ఎండ ఎండ ఎందుకు కొడుతుంది? ఏ సీజన్లో కావాల్సింది ఆ సీజన్లోనే వస్తుంది. ఇక ఇంట్లోకైతే వచ్చేసి కాసేపు అలా సీరియల్ అయితే చూస్తున్నాను. కొంచెం అలా రిలాక్స్ అయ్యి టీ తాగుతూ సీరియల్ అయితే చూశాను.
ఇక అలా కొంచెం రిలాక్స్ అయ్యి అయితే ఇక గిన్నెలు అయితే తోమడం స్టార్ట్ చేశాను. ఇక మెల్లిమెల్లిగా అలా గిన్నెలు అయితే తోమేశాను. గిన్నెలన్నీ తోమేసి సింక్ అంతా క్లీన్ చేసేసి మొత్తానికైతే కంప్లీట్ అయితే చేశాను.
ఆల్రెడీ నేను ముందే వంట చేశాను కాబట్టి తర్వాత కూడా ఎక్కువ పని అయితే ఏముండదు. నేను ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి కూడా వంట చేశాను. శ్రావణ మాసం వస్తుందని ఇంత క్లీనింగ్ ఎందుకు అని అనుకుంటున్నారా? మా సైడ్ అయితే శ్రావణ మాసం వస్తుందంటే శ్రావణ మాసంతోనే కదండి అన్ని పండుగలు అయితే స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసంలో మా సైడ్ అయితే ఉపవాసాలు ఉంటారు. అలాగే నాన్ వెజ్ అయితే తినరు వన్ మంత్ అయితే. మేము కూడా అలాగే ఉంటాము. అందుకే శ్రావణ మాసం అంటేనే చాలా బాగుంటుంది. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ మంత్ అయితే. వరలక్ష్మి వ్రతం ఇంకా చాలా ఫెస్టివల్స్ అయితే వస్తాయి. ఇక మేము శ్రావణ మాసంలో అయితే ఏమైతే తినం. మరి మీ సైడ్ ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి.
ఒక్కొక్కరి విలేజ్లో అయితే ఒకలా ఉంటుంది. ఒకరి విలేజ్లో శ్రావణ మాసం అంటే తెలియదు. మా విలేజ్లో అయితే ఇలాగే ఉంటుంది.
ఇక మొత్తానికైతే గిన్నెలన్నీ కడిగేసి ఇల్లంతా క్లీన్ చేసేసాను. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.